శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో మనం ఈరోజు ఎనభై రెండో శ్లోకానికి వచ్చాం. ఎనభై రెండో శ్లోకం. బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వమార్యాపతే ఘోణిత్వం సకితా మృదంగవత చేద్యాదిరూపం దదౌ త్వత్పాదే నయనార్పణం చ కృతవాన్ త్వద్దేహ భాగో హరిః పూజ్యాత్ పూజ్యతరః స ఏవ హి న చేత్ కో వా తదన్యోధికః. భగవత్పాదుడు ఈ శ్లోకంలో శివుణ్ణి పూజించే వాళ్ళలో గొప్పవాళ్ళెవరు, ఆ గొప్పతనం ఎలా వచ్చింది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. పూజ్యాత్ పూజ్యతరా, పూజింపబడే వాళ్ళల్లో పూజించదగిన వాడెవరు, గొప్ప పూజించిన వాడెవరు, ఆ శివుణ్ణి పూజించిన వాళ్ళల్లో గొప్పగా పూజించిన వాడు ఎవరంటే అది చెప్తున్నారు. ఎవరు పూజ చేశారట? ఎవరంటే ఆ విష్ణుమూర్తి పూజ చేశాడు శివుణ్ణి. ఏ విధంగా, ఎంత పరమ భక్తుడైపోయాట ఆ విష్ణుమూర్తి శివుడికి, ఏ విధంగా అయ్యాడు అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు చెప్పుకుంటూ వస్తున్నారు. ఎలా ఉన్నట్ట బాణత్వం, ఆ శివుడికి ఈ విష్ణుమూర్తి ఒకప్పుడు బాణంగా అయ్యాడు. బాణంగా ఎప్పుడయ్యాడు? త్రిపురాసురుని సంహరించే సమయంలో ఆ త్రిపురాసురులు ఏం కోరుకున్నారు బ్రహ్మదేవుణ్ణి? మేము ఒకే ఒక బాణంతో చంపబడాలి, అది కూడా కాకుండా అది ఎలా ఉండాలి? రథం కాని రథం, రథచక్రాలు కాని రథచక్రాలు, రథ అశ్వాలు కాని అశ్వాలు, సారథి కాని సారథి, అటు అటువంటి అన్నీ ఉంటేనే మేము మరణిస్తాం, అదే ఒక్క బాణంతో మరణిస్తామని చెప్పి వాళ్ళు వరం కోరుకున్నారు. ఆ వరానికి అనుగుణంగానే అందరు దేవతలు ఇంకా వాళ్ళు హింసించడం మొదలుపెట్టారు. మూడు పురాలు పెట్టుకున్నారు. మూడు పురాలు అంటే మూడు పెద్ద భవనాలు. ఆ భవనాలతో పోయేసి వాళ్ళు అన్ని ఎక్కడ అనుకుంటాడు ఆకాశం ఎగురుతూ పోయేసేసి ఎక్కడంటే అక్కడ దిగేసి అందరిని హింసించడం మొదలు పెట్టారు. వాళ్ళు అక్కడ ఎగిరే శక్తి వచ్చేసింది దానివల్ల, అంటే భవనాలతో సహా ఎగురుతారన్నమాట. దాంతో ఎక్కడెక్కడ జనం అంతా అల్లాడిపోయారు. దేవతలు దేవతల లోకాల నుంచి అన్ని లోకాల వాళ్ళు పీడించబడ్డారు. అప్పుడు దేవతలంతా పోయి శివుణ్ణి ప్రార్థించారు, ఎట్లా ఇతను వీళ్ళు ఇట్లాంటి కోరిక కోరుకున్నారే, దీనికి తగిన పరిష్కారం చెప్పమంటే అప్పుడు శివుడు సరే అని చెప్పి ధనస్సుగా ధనస్సుగా మేరు పర్వతాన్ని తీసుకున్నాడు.
బాణంగాని బాణంగా విష్ణుమూర్తిని తీసుకున్నాడు. రథంగాని రథంగా భూమిని తీసుకున్నాడు. రథ చక్రాలు కాని రథ చక్రాలు వచ్చి సూర్యుడు చంద్రుడు, రథ అశ్వములు వచ్చి వేదాలైనాయి, రథ సారథి వచ్చేసి ఆ బ్రహ్మదేవుడయ్యాడు. మళ్ళీ ఆదిశేషుడు వచ్చి ఆ ధనుస్సుకి అల్లతాడైనాడు. అలా అయిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళు ఆకాశంలో ఆ పురాలన్నీ జిగ్జాగా తిరుగుతున్నాయి. వాళ్ళని ఒకే బాణంతో కొట్టాలి. ఎలా కొడతారు? చట్ట కదిలిపోతున్న వాళ్ళు ఎలా కొడతారు ముగ్గురిని ఒకేసారి? అందుకని శివుడు వినాయకుడిని తలుచుకోగానే వినాయకుడు ఆ విఘ్నం తీసేశాడు. తీయంగానే వాళ్ళ ముగ్గురు ఒకే వరుసలోకి వచ్చేసారు. రాగానే ఆ ఒక్క బాణం శివుడు ప్రయోగించి వాళ్ళ ముగ్గురు పురాలను కూడా ధ్వంసం చేసి సంహరించేశాడు. కాబట్టి ఆ సమయంలో ఆ యొక్క మహిమ చూపించే సమయంలో ఆయనకి బాణంగా ఉన్నది ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి బాణంగా ఉండి ఆయన ఆ విధంగా చేశాడు. ఇంకా వృషభత్వం, వృషభత్వం విష్ణుమూర్తి ఆ శివునికి ఒకప్పుడు వృషభం ఎద్దు వాహనంగా నంది వాహనం అయినాడు. మనకు పురాణాలు చెప్పేది అంటే ఒక ఒక కొన్ని పురాణాలు చెప్పేది ఏంటంటే సాక్షాత్తు విష్ణుమూర్తే నంది వాహనంగా వచ్చాడని చెప్తారు. అది ఒక కారణం. ఇంకోటి, ఈ త్రిపురాసులు సంహరించే సమయంలోనే ఆ వేదాలుగా గుర్రాలుగా ఉన్నాయి కదా, వేగంగా పోయి ఒకేసారి బాణం వేయాలన్నప్పుడు ఆ వేగము ఆ గుర్రాలు అందుకోలేకపోతాయి. అప్పుడు ఎద్దు వాహనమై విష్ణుమూర్తి ఆ యొక్క వాహనాన్ని నడిపించాడు, రథం నడిపించాడని, అందువల్ల ఆయన నంది అయినాడని చెప్పి అంటారు. రెండు రెండు వర్షన్స్ ఉన్నాయి ఈయన గురించి, విష్ణుమూర్తి గురించి. ఒకటి స్వయంగా నందీశ్వరుని అవతారమని, ఇంకోటి వచ్చేసేసి ఇలా ఆ గుర్రముల బదులుగా తానే వాహనమైనట్టుగా అనిపిస్తున్నారు కథల్లో ఉంది. వృషభత్వం, ఆ వృషభ రూపాన్ని పొందాడు ఆ విష్ణుమూర్తి. అర్ధవపుష, ఆ శివుని శరీరంలో సగభాగం అయ్యాడు విష్ణుమూర్తి. అదే హరిహర రూపం అంటారు దాన్ని. ఆ హరిహర రూపంగా వచ్చాడు ఆయన. శివునిలో ముందు భాగం చూస్తే శివుడు, వెనక భాగంలో ఆ విష్ణుమూర్తి ఉంటారు. ఈ విధంగా ఒకే శరీరంలో ఇద్దరు సగం సగం భాగంగా ఉండిపోయినారు. కాబట్టి అర్ధవపుష, వపుషం అంటే శరీరం, అర్ధ అంటే సగం, సగం శరీరంగా విష్ణుమూర్తి అయిపోయాడు. ఇంకా భార్యాత్వం, భార్యగా అయ్యాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి శివుడికి భార్యగా అయ్యాడు. ఎప్పుడు శివుడికి ఎప్పుడు భార్యగా అయినాడంటే ఈయన ఆ మోహిని అవతారం శివమోహినిగా రూపం దాల్చినప్పుడు అయ్యప్ప స్వామి జననానికి కారకుడు అయ్యాడు విష్ణుమూర్తి. ఎలా? వాళ్ళ క్షీరసాగర మదనం అయిపోయిన తర్వాత ఆయన వచ్చేసి ఆ ముందు విషం మింగేసి వెళ్ళిపోయాడు శివుడు. మళ్ళీ క్షీరసాగర మదనంలో ఏం జరిగిందో ఆయన ఏం పట్టించుకోలేదు. కానీ క్షీరసాగర మదన సమయంలో అమృతాన్ని పంచింది విష్ణుమూర్తి, స్త్రీ అవతారం ఎత్తి, ఆ జగన్మోహిని రూపం ఎత్తి. అందుకని ఈ విషయం గురించి నారదుడు వెళ్ళి శివుడికి చెప్తాడు, మీరు చూడలేదు కానీ అద్భుతంగా ఉన్నాడు విష్ణుమూర్తి ఆ స్త్రీ వేషం వేసుకొని అని అక్కడ పోయి చెప్తాడు. చెప్పంగానే అవునా నేను కూడా చూస్తానని చెప్పేసి ఆ శివుడు వెళ్ళి విష్ణుమూర్తి వైకుంఠానికి పోతాడు. పోయి ఏమి నువ్వు జగన్మోహినిగా చాలా బాగున్నావట, ఆ రూపాన్ని నాకు ఒకసారి చూపించు అంటాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి ఆ మాట ఈ మాట మాట్లాడతాడు, ఉన్నట్టుండి మాయమైపోతాడు. మాయమైపోగానే శివుడు అనుకుంటాడు, ఓహో ఈయన ఎవరో భక్తులు పిలిచుంటారు, భక్తులు పిలిస్తే వెళ్ళిపోతాడు కదా విష్ణుమూర్తి, అలా అనుకొని ఆయన బయటకు వచ్చేస్తాడు వైకుంఠం నుంచి. బయటికి రాగానే బయట ఉండే ఉద్యానవనంలో ఒక అందమైన స్త్రీ కనిపిస్తుంది. ఆ అందమైన స్త్రీని చూడంగానే ఆయన వెంట పడతాడు శివుడు. ఎందువల్ల ఆ విష్ణుమూర్తి తన స్త్రీ రూపాన్ని పొందడానికి ఏం చేశాడు? ఆ అమ్మవారిని ప్రార్థించాడు. ప్రార్థించడం వల్ల అమ్మవారు అతనికి శివమోహిని అవతారం ఇచ్చేశారు. ఇవ్వడం వల్ల ఏమైపోయింది? శివుణ్ణే మోహింపజేశాడు ఆ విష్ణుమూర్తి. చేయడం వల్ల ఏమైపోయింది? వాళ్ళిద్దరు కలిసి భూమి మీదకి వచ్చేస్తారు. ఈ విష్ణుమూర్తి మోహిని అవతారంతోనే శివమోహిని రూపంలోనే భూమి మీదకి వచ్చేస్తాడు, ఆ దారుకావనానికి వచ్చేస్తాడు. ఆయన తరువుకుంటూ వెనక శివుడు వచ్చేస్తాడు. అక్కడ ఇలాగానే కింద భూలోకంలో ఉండే ఋషులంతా కూడా వాళ్ళు సన్యాసులయ్యండి వాళ్ళంతా మోహిని అవతారం ఉండే విష్ణుమూర్తిని చూసి మోహిస్తారు. మళ్ళీ ఆ ఋషుల యొక్క భార్యలంతా కూడా వెనక వచ్చే శివుడు పురుషుడిని చూసి వాళ్ళంతా మోహిస్తారు, వాళ్ళు వెంట పడతారు, శివుడు వెంట పడతారు. ఆ విధంగా అప్పుడు ఆ సమయంలోనే ఈయన శివమో శివమోహిని రూపం ధరించాడు విష్ణుమూర్తి. ఎందుకు ధరించాడు? అక్కడికి వచ్చి ఆ అయ్యప్ప స్వామిగా అవతారం రావాలంటే వాళ్ళు ఏం కోరుకున్నారు? ఆ వృషభం ఏం కోరుకుంది? ఆ మహిషం ఏం కోరుకుంది? శివ శివకేశవులు కలిసిన వచ్చిన సంతానం వల్లే మేము మరణించాలని కోరుకున్నారు. అది జరగదని వాళ్ళ ఉద్దేశం. కానీ అయ్యప్ప స్వామి పుట్టడానికి వాళ్ళిద్దరు అక్కడ కలిశారు కాబట్టి భార్య అయిపోయాడు విష్ణుమూర్తి ఆ శివుడికి. ఇంకా ఘోణిత్వం, ఘోణిత్వం అంటే వరాహ రూపం. వరాహ రూపం పొందాడు విష్ణుమూర్తి. ఆ బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి నేను గొప్ప నేను గొప్ప అని వాళ్ళు తవలాడుకుంటే వారి మధ్యలోంచి ఒక జ్యోతిర్లింగంగా వచ్చాడు ఆ శివుడు. వచ్చి నా లింగం యొక్క శిరోభాగాన్ని కింద భాగాన్ని ఎవరు తెలుసుకుంటారో వాళ్లే మీ ఇద్దరిలో గొప్ప అని చెప్తాడు. చెప్పినప్పుడు ఈ కింద పాదాలు చూడడానికి కోసంగా ఆ పాదాలు చూడడానికి కోసం పంది అవతారం ఎత్తి ఆయన తవ్వుకుంటూ పోతాడు భూమిని.
కాబట్టి అప్పుడు వరాహ అవతారం ఎత్తాడు విష్ణుమూర్తి. ఇంకా మృదంగవహత సకిత, సకిత అంటే స్నేహితుడు. విష్ణుమూర్తి ఎల్లవేళ స్నేహితుడిగా ఉండిపోయాడు శివుడికి. ఎందువల్ల ఎన్నో విషయాల్లో ఆయనకి మంత్రిగా సలహా ఇచ్చాడు. ఆ భస్మాసురుని వచ్చి శివుడి మీద భస్మాసురుడు వరం కోరుకుంటాడు కదా, నేను ఎవరి తల మీద చేయి పెడితే వాడు కాలిపోవాలని కోరుకుంటాడు. వాడు కోరుకొని మొదట నీ మీదే పరీక్ష చేస్తా అని చెప్పి శివుడి మీద తల మీద చేయి పెట్టడానికి వస్తాడు. అప్పుడు శివుడికి ఆ సమయంలో విష్ణుమూర్తి వచ్చి తన యొక్క మోహిని రూపం ధరించి వాడిని వరలో వేసుకొని ఆ భస్మాసురుణ్ణి, ఆ భస్మాసురుడు చేయి వాడి తల మీద పెట్టుకుని వాడే భస్మయ్యేటట్టు ఏర్పాటు చేస్తాడు. ఈ విధంగా స్నేహితుడిగా రక్షించాడు ఆ విష్ణుమూర్తి. ఇంకా మృదంగ వహత, ప్రతిరోజు కూడా మనకు చిదంబరంలో సాయంత్రం అయ్యేసరికి శివుడు నాట్యం చేస్తాడు. ఆ నాట్యం చేసి శివతాండవం చూడడానికి కోసం వచ్చిన దేవతలందరిలో ఈ యొక్క విష్ణుమూర్తి మృదంగం మధ్యలో వాయిస్తాడు, మృదంగం వాయిస్తాడు ఆయన. ప్రతిరోజు జరుగుతున్న ఆ విషయం. కాబట్టి ఆ విధంగా విష్ణుమూర్తి ఆ శివుడికి దగ్గరగా ఉన్నాడు. మృదంగవహత తేజాది రూపం దధౌ, ఈ విధంగా మొదలైన రూపాలన్నీ కూడా దధౌ ధరించాడు విష్ణుమూర్తి. ఎవరి కోసం? ఆ యొక్క శివుని కోసం. ఆ శివుని మీద ప్రేమతో భక్తితో ఆయన అవన్నీ చేశాడు. కానీ ఇప్పుడు అసలైన భక్తి అంటే ఏందో, పరాకాష్ఠ గడిపిన భక్తి ఏంటో చెప్తున్నాడు. త్వత్పాదే నయనార్పణం, ఇది అంతకన్నా అందరి అన్నిటికన్నా గొప్ప భక్తిని ప్రకటించాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఒకసారి వెయ్యిని ఎనిమిది కమలాలు తెచ్చి శివుడికి పూజ చేయాలని కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు శివుడు ఏం చేశాడు, ఈయన భక్తిని పరీక్షిద్దామని చెప్పి దాంట్లో రెండు పూలు తీసేసాడు, మాయం చేసాడు. ఈయన పూజ కూర్చున్నాడు, పూజ చేస్తున్నాడు. చివరికి వచ్చి చివరి మన రెండు మంత్రాలకి పువ్వులు లేవు. అప్పుడు ఆయన అనుకున్నాడు, నా యొక్క కన్నులు కమలాల్లాగుంటాయి అంటారు కదా, కమల రేకుల్లాగా ఉంటాయి అంటారు కదా, కాబట్టి నా కళ్ళే నేను ఇస్తానయ్యా, ఇప్పుడు అక్కడ మధ్యలో వేయడానికి లేదు పూజ చేసేటప్పుడు. అందుకని ఆయన కళ్ళు తీసి ఒక కన్ను మొత్తం తీసి వేయబోతుంటాడు. అప్పుడు చూసి ఏమి భక్తిరా అని చెప్పి చేయి పట్టుకుంటాడు శివుడు వచ్చి పట్టుకొని ఆ నయనార్పణం, నయనం అంటే కళ్ళు అర్పించాడు, కన్ను అర్పించాడు. రెండు కళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు ఆయన. కానీ ఒక కన్ను తీయంగానే శివుడు వచ్చి చేయబట్టేసుకున్నాడు. ఏమయ్యా ఇంత ఇంత భక్తే మరీను అని చెప్పి ఆయన కళ్ళు ఆయనకి ఇచ్చాడు. కాబట్టి త్వత్పాదే, ఆయన పాదాల దగ్గర అర్పించడం కోసంగా నయనార్పణం, కన్నులే అర్పించేశాడు ఆ విష్ణుమూర్తి.
చ కృతవాన్, ఆ నయనార్పణం అనే పని చేశాడు ఆయన, చేయబడింది. త్వద్దేహ భాగో హరి, ఈ విధంగా ఆ శివునిలో ఒక భాగంగా అయిపోయాడు ఆ విష్ణుమూర్తి. కాబట్టి మనకేం తెలుస్తోంది? శివకేశవులు ఒకటే, ఇద్దరికి భేదం లేదు అని మనకు తెలుస్తోంది. ఇంకా త్వద్దేహో భాగో హరి అంటే ఆయన ఇప్పుడు నారాయణ నారాయణి అనే దాంట్లో మనం ఆర్యాపతి పదం పక్కన పెట్టాం. ఆర్యాపతి అంటే అమ్మవారికి భర్త అయిన శివుడు అని అర్థం. అలా ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు విష్ణుమూర్తి కూడా ఆయన భార్య అయినాడు కాబట్టి నారాయణ నారాయణి అన్నా చెల్లెలు వాళ్ళిద్దరు. కాబట్టి నారాయణి, ఆ నారాయణుడికి ఏ రూపం కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్త్రీ రూపాన్ని ప్రసాదించింది ఆమె. కాబట్టి ఆమెను ఉపాసన చేసి స్త్రీ స్త్రీ రూపాన్ని స్త్రీ విద్య ఉపాసన చేసి ఆయన స్త్రీ రూపాన్ని పొందాడు విష్ణుమూర్తి. కాబట్టి ఆ శివుడికి శరీరంలో వీళ్ళిద్దరూ సగభాగం అయిపోయారు. కాబట్టి తద్దేగ తద్దేహ భాగో హరి, ఈ విధంగా విష్ణుమూర్తి హరి, ఆ విష్ణుమూర్తి నీ శరీరంలో ఒక భాగం అయిపోయాడు, సగ భాగం అయిపోయాడయ్యా ఓ శివ. ఆర్యాపతే, ఆ నారాయణికి భర్త అయినటువంటి ఆ పార్వతీదేవికి భర్త అయిన ఓ శివ, నీకు కూడా ఈ హరిహర రూపం ఒకటి, ఆ హరి నీకు భార్యగా మోహిని శివమోహిని రూపంలో నీకు భార్యగా ఉన్నాడు. అటువంటి అటువంటి భక్తి కలవాడు ఆ విష్ణుమూర్తి. కాబట్టి పూజ్యాత్ పూజ్యతరా, పూజించే వాళ్ళలో కూడా గొప్పవాడు ఎవరంటే, పూజనీయుడు ఎవరంటే ఆ విష్ణుమూర్తే. స ఏవహి, అతడొక్కడేనయ్యా చాలా గొప్ప భక్తుడు నీకు, నీకు భక్తుడు స్నేహితుడు అన్ని ఆయన నీ దేహంలో ఒక సగ భాగం అయిపోయిన వాడు. అటువంటి హరిహరాత్మకుడయ్యా ఆ విష్ణుమూర్తి. నచేత్కోవాతదన్యోధిక, ఇక ఈ విష్ణుమూర్తి కంటే అధికమైన వాడు ఇంకెవరుంటారయ్యా? అంతకంటే భక్తులు ఎవరుంటారు? ఇంత భక్తి భావంతో ఉండి తన కళ్ళే అర్పించాలనుకున్న వాడు అటువంటి వాళ్ళకంటే మించిన భక్తుడు ఇంకెవరన్నా ఉంటారా నీకు? కాబట్టి ఓ శివ, నీకు ఇంత గొప్ప భక్తుడున్నాడయ్యా, విష్ణుమూర్తి నీకు భక్తుడు, ఆయనే అందచేత పూజించబడతాడు, కానీ అటువంటి ఆయనే నిన్ను పూజిస్తాడు. అంటే ఇప్పుడు ఈ శ్లోకం ద్వారా మనకేం చెప్పదలుచుకున్నారు? శివకేశవులకు భేదం లేదు, ఇద్దరు ఒకటే. కానీ మనము అల్పులమై ఆలోచిస్తాం ఇద్దరు వేరు వేరు అని చెప్పి. ఈ శ్లోకం ద్వారా మనకేం చెప్పదలుచుకున్నాడు ఆదిశంకరాచార్య గారు? ఇద్దరు ఒకటే, శివ శివుడు కేశవుడు వేరు వేరుగా లేదు, వారు ఒక దేహంలో ఒక భాగంగానే ఉన్నారు అనే విషయాన్ని స్పష్టం చేస్తూ మనకు ఈ ఎనభై రెండవ శ్లోకంలో ఇంత గొప్పగా విష్ణుమూర్తి యొక్క భక్తి భావం ఎలా ఉంటుంది, ఒక సఖుడుగా, ఒక స్నేహితుడుగా, ఆ శివుడి పాదాలు పట్టుకోవడానికి ఒక భక్తుడిగా, మళ్ళీ ఆయనకు పాదాలకు అర్పించే పువ్వుల కోసం తన కళ్ళే అర్పించే భక్తుడిగా, పంది రూపం ఎత్తాడు ఆయన కోసంగా, బాణం అయ్యాడు, మళ్ళీ ఆయన కోసంగా ఆ శరీరంలో ఒక సగభాగం అయ్యాడు ఆ శివుడితో. కాబట్టి ఇంత గొప్ప మహిమ ఉంది ఆ విష్ణుమూర్తిలో. ఈయనే నిజమైన భక్తుడయ్యా ఓ శివ నీకు అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు ఆది శంకరాచార్య గారు. ఈ విధంగా మనం ఈరోజు శివానంద లహరిలో ఎనభై రెండో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.